అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. తెలంగాణలో ఎక్సైజ్ శాఖలో ఒక కానిస్టేబుల్ గంజాయి మత్తు బాధితుల వల్ల ఒక ఎక్సైజ్ కానిస్టేబుల్ బలైపోయింది తెలంగాణలో. నిజంగా ఆమె పోరాటం వీర వనితగా మనం పరిగణించాలి. వాళ్ళ కుటుంబానికి గవర్నమెంట్ కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చింది. సర్వీస్ కాలానికి వేతనం సైతం కూడా చెల్లిస్తా అని చెప్పి అన్నారు. ఆమె తమ్ముడికి సర్కారు ఉద్యోగం కూడా ప్రకటించారు. జూపల్లి కృష్ణారావు గారు పోయారు. గాంధీ ఆసుపత్రిలో సౌమ్య మృతదేహానికి నివాళులర్పించారు. నిజంగా ఆ గంజాయి డ్రగ్ ను నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఎక్సైజ్ శాఖ చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే వాళ్ళు చేసిన టాస్క్ లో వాళ్ళు గంజాయి తాగి ఉన్న ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళు ఈమె మీద దాడి చేస్తే అక్కడికక్కడ గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. రైట్, ఇప్పుడు తెలంగాణలో ఆబ్కారీ శాఖ అనేది పటిష్టంగా తయారు కావాలి అంటే ఏం కావాలి? ప్రధానంగా మనకు ఆబ్కారీ శాఖకు గన్నులు ఇవ్వాలి అంతే. ఎట్లయితే పోలీసు వాళ్ళకు గన్నులు ఇస్తున్నారో ఆబ్కారీ శాఖకు కూడా గన్నులు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు చేసేది మద్యం మత్తులో ఉన్న వ్యక్తులతోటి, గంజాయి మత్తులో ఉన్న వ్యక్తులతోటి, డ్రగ్ మత్తులో ఉన్న వ్యక్తులతోని ఎక్కువ వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒకవేళ ఇన్సిడెంట్ గా గంజాయి మత్తుల్లో, డ్రగ్ మత్తుల్లో, ఇతర మద్యం మత్తుల్లో వాళ్ళ మీద దాడి చేయడానికి వెనక ముందు ఆలోచించారు. అది మత్తు అలా ఉంటది. కాబట్టి వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉన్నాయనుకో వాళ్ళు తిప్పి కొడతారు. ఏ ఉద్యోగస్తుడైనా ఎవరైనా కానీ ఆత్మరక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకోసమే వాళ్ళకు కూడా చేతికి గన్నులు ఇవ్వాలి. గన్నులు ఇస్తే ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఆత్మరక్షణ కోసం వాళ్ళు కంపల్సరీగా దాన్ని ఫైర్ చేస్తారు. ఫైర్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ఏదున్నా డ్యూటీ పరంగానే చేస్తారు. వాళ్ళు వ్యక్తిగతంగా అయితే ఏం చేయరు. ఎవరికి వాళ్ళకు విభేదాలు ఉండవు, ఎవరికి పగలు ఉండవు. కానీ వాళ్ళు చేసే డ్యూటీ అనేది మనలకు నచ్చదు. ఇప్పుడు ఒకక్కడ గుడుంబ స్థావరాలు ఉన్నాయి, గుడుంబ కాస్తున్నారు అంటే ఎక్సైజ్ ఓడిపోయి అక్కడ పట్టుకున్నాడు అనుకో, అక్కడ వారి కోపం వస్తుంది. పలానా కాడ గంజాయి నడుస్తా ఉంది అక్రమంగా అని చెప్పి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ వీళ్ళు కూడా పోతారు. అక్కడ గంజాయి కాబట్టి గంజాయి తాగిన మాట వాని మాట వాడే అయినాడు. అలాంటి టైంలో దాడులు జరుగుతాయి. దాడులు జరిగినప్పుడు ఆత్మరక్షణ కోసం కంపల్సరీగా వెపన్ ఉండాల్సిందే కదా. వెపన్ లేకుండా మనం ఏం చేయగలం? మనకు ఆ టైంలో రాయి ఉంటే రాయితో కొడతాడు, కర్ర ఉంటే కర్రతో కొడతాడు, కత్తి ఉంటే కత్తితో చేస్తాడు, మనకి ఏది ఉంటే కత్తితో చేస్తాడు. మన చేతిలో వెపన్ లేకుండా వాని మీద పోతే అక్కడ జరిగే పరిణామం ఏంటిది? ఇలా మృతదేహంగా ఇంటికి వచ్చుడే తప్ప చేసేది ఏం లేదు. రిటైర్మెంట్ వయసు వరకు వేతనం ఇస్తారట. ఆమె తమ్ముడికి ప్రభుత్వం ఉద్యోగం ఇస్తారట. ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు చెప్తా ఉన్నారు. సౌమ్య భౌతిక గాయానికి ఆసుపత్రిలో నివాళి. రైట్, గంజాయి ముఠా దాడిలో గాయపడి మృతి చెందిన ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య కుటుంబానికి తెలంగాణ ప్రభుత్వం తరపున కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రకటించారు. ఆదివారం ఆయన సికింద్రాబాద్ లోని గాంధీ ఆసుపత్రిలో సౌమ్య భౌతిక గాయానికి నివాళులర్పించి అనంతరం ఆమె కుటుంబ సభ్యులకు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విధి నిర్వహణలో సౌమ్య చూపించిన నిబద్ధత, తెగువ స్ఫూర్తిదాయకమని కొనియాడారు. సౌమ్య లేని చోటు భర్తీ చేయలేదని, ఆమె కుటుంబంలోనికి ప్రభుత్వ ఉద్యోగం విధాలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. సౌమ్య తమ్ముడికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడంతో పాటు ఆమె రిటైర్మెంట్ వయసు వరకు ఫ్యామిలీకి వేతనం ఇస్తామన్నారు. చూడండి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే ప్రభుత్వం వాళ్ళని కాపాడుకుంటది పక్కా.
అది చిన్న స్థాయి ఉద్యోగుడైనా కానీ కాపాడుకుంటది. ఏదైనా టాస్కులు చేసినప్పుడు అనుకోని రాని ఏదైనా సంఘటన జరిగి మరణిస్తే ప్రభుత్వం వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకుంటది. అదేవిధంగా ఏమనుకొచ్చిర్రు అంటే ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఏం చెప్పారు, రిటైర్మెంట్ వయసు ఉన్నంత వరకు ఆమె ఏదైతే శాలరీ తీసుకున్నదో ఆ శాలరీ కుటుంబానికి అందజేస్తామని చెప్పారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తమ్ముడికి ఒక ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పారు. ఇది ప్రభుత్వం తీసుకున్న చొరవగానే మనం అనుకోవచ్చు. రైట్. ఇక ఒక్కరోజు వేతనం ఇవ్వాలంటే ఏ విధంగా తమ సహచరుని కోల్పోయిన నేపథ్యంలో ఎక్సైజ్ శాఖ అధికారులు సిబ్బంది ఒక్క రోజు వేతనాన్ని ఆమె కుటుంబానికి అందజేయాలని నిర్ణయం తీసుకున్నారు. అంటే వాళ్ళలో ఉన్న ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో, ఆ పరిధిలో ఉన్న ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే అందరు కలిసి ఉన్నప్పటికీ ఎంతైనా తోటి ఉద్యోగి కాబట్టి ఒకరోజు జీతాన్ని అందరు కలిపి ఒక ఫ్రెండ్లీగా వాళ్ళ కుటుంబానికి అందజేద్దాం అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఈరోజు ఇది కూడా బెస్ట్ అనుకోవచ్చు. ఒక మహిళ కానిస్టేబుల్ గంజాయి బ్యాచ్తో పోరాడింది అంటే it not a joke. ఎవరు పోరాడాల్సి ఉండాలి? ఒక ఎస్ఐ, సిఐ ఆ స్థాయి ఉన్న క్యాండిడేట్లు వాళ్ళకు అరికట్టడానికి ప్రయత్నం చేయాలి. ఒక కానిస్టేబుల్ వాళ్ళని అరికట్టడానికి పోయి అక్కడ వాళ్ళ గాయాల పాలై చనిపోయింది అంటే నిజంగా వీర వనితగానే చెప్పుకోవచ్చు. ఇలాంటి వాళ్ళకు నిజంగా స్థానం తెలంగాణలో రేర్గా ఉంటది. ఎక్కడో ఒకడ ఓ జిల్లాకు ఒకరు ఇద్దరు ఉంటారు అంతే. ఇంతకంటే ఎక్కువ తెగించి చేసేటోళ్ళు ఎవరు లేరు. అయ్యో ఆడికి పోతే వాళ్ళు నా మీద దాడి చేస్తారేమో అని చెప్పి ఈడి దీని నుంచే మరిపోయి మా సారుని పట్టుకొస్తా నచ్చే కానిస్టేబుల్ ఎంతో మంది ఉన్నారు. కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా డైరెక్ట్ గా పోయి టాస్క్ లో ఇన్వాల్వ్ అయ్యి డ్యూటీ చేసింది. పరామర్శిస్తున్న వీడియో నిజంగా చక్కగా ఉన్నది. ఇల్లు కూడా కానట్టుంది. ఇంకా కోటి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఏదేమైనా కుటుంబానికి అండగా ఉన్నారు. తెలంగాణలో మరో వీరవనిత. నేను ఇంతకుముందు మనం కూడా చూసినట్టున్నాం, ఏది ఒక కానిస్టేబుల్ ఇద్దరు యువకులతో బాధలు భరించలేక ఉరిపెట్టుకొని కూడా చనిపోయిన విషయం కూడా చూసే ఉంటాం. కానీ అది కాదు, పోరాడాలి, లైఫ్ తో పోరాడాలి, డ్యూటీ సక్రమంగా చేసుకుంటే అది కాకపోతే దాని అమ్మమ్మ వస్తుంది, ఎవడైనా మనకు బెండ్ కావాల్సిందే. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లకు సూసైడ్ చేసుకోవడాలు అంతా చిల్లర పంచాయతీ పెట్టుకోవద్దు. ఫస్ట్ జీవితం మొత్తం మళ్ళీ వచ్చేది కాదు, ఒకసారే దొరుకుతుంది మానవ జన్మ, మళ్ళీ దొరకదు ఇక. మళ్ళీ మానవ జన్మ రావాలి అంటే మనకు ఎన్నో జన్మల పుణ్యం కావాలి. మన బతికే అసలు ఒకటే జన్మ, ఇక ఉన్న జన్మలనే అనుభవించాలి. ఇక మళ్ళో జన్మకు మళ్ళా వచ్చి నేను ఇక్కడ ఎగబడుతా అంటే నడవది. ఉన్న జన్మలనే కష్టాలు సుఖాలు ఏదో రకంగా నడిపించుకుంటూనే పోవాలి. నడిపించినప్పుడే మనిషి అంటారు. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు దేవుడు అనేటోడు మంచోనికే కష్టాలు పెడతాడు, లంగకు పెట్టాడు. లంగను వదిలిపెడతాడు. ఈ లంగ ఇంత సంబంధం లేదు రా, వీడు చెప్తే తింటలేడు అని చెప్పి మంచోనికే కష్టాలు పెడతాడు, మంచోనే డెవలప్ చేసి తీసుకుపోతాడు. అట్లా ఉంటది అన్నట్టు.